Kannappa Vs Maa Collections. హిందీలో కన్నప్పకు టఫ్ ఫైట్. అయితే ప్రస్తుతం కన్నప్ప చిత్రానికి హిందీ మార్కెట్లో కాజోల్ మా చిత్రం టఫ్ ఫైట్ ఇస్తోంది. కన్నప్ప చిత్రంలో భారీ తారాగాణం నటించిన సంగతి తెలిసిందే. హిందీ నుంచి స్టార్ హీరో అక్షయ్ కుమార్ కూడా నటించడం, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కూడా కీలక పాత్ర పోషించడంతో సినిమాకు గట్టి ప్రమోషన్ జరిగింది. దాంతో హిందీ బాక్సాఫీస్లో మంచి వసూళ్లు వస్తాయని ఆశించారు. కానీ కన్నప్ప చిత్రం హిందీ బెల్డ్లో కేవలం ఇప్పటివరకు ₹2.51 కోట్ల మాత్రమే వసూళ్లు చేసింది. ఒకే రోజు ఈ రెండు చిత్రాలు విడుదలైనప్పటికీ హారర్ జోనర్లో రూపుదిద్దుకున్న మా చిత్రానికి హిందీ ఆడియన్స్ మొగ్గు చూపుతున్నారు. ఇలా పరిస్థితుల్లో ఇక కన్నప్పకు తెలుగు స్టేట్స్తో పాటు ఓవర్సీస్లోనే వసూళ్లు రాబట్టాల్సిన పరిస్థితి నెలకొంది. ₹200 కోట్లతో తెరకెక్కిన కన్నప్ప మున్ముందు వరల్డ్ వైడ్గా ఎన్ని కోట్లు వసూళ్లు చేస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.